Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో పండగలకి స్పెషల్గా చేసుకునే అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఓసారి ఇలా చేసి చూడండి, పాలు విరిగిపోకుండా చాలా రుచిగా తిన్న కొద్దీ తినాలనిపించేలా ఉంటుంది. చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉండే ఈ పరమాన్నాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి అరకప్పు దాకా బియ్యాన్ని వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకుంటామో అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకోవాలి. ఈ బియ్యాన్ని 2-3 సార్లు వాష్ చేసుకొని ఇప్పుడు కుక్కర్లోకి వేసుకుందాము. మీరు కావాలంటే ఇదే ప్రాసెస్లో గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు దాకా పాలని, అరకప్పు దాకా నీళ్ళని వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో 1.75 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. ఇందులోకి అరకప్పు దాకా నీళ్ళని వేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మీకు స్వీట్ కొంచెం తక్కువగా ఉండాలనుకుంటే 1.5 కప్పు వరకు బెల్లాన్ని తీసుకోండి. చూడండి, బెల్లం మొత్తం ఇలా కరిగిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం సిరప్ని పూర్తిగా చల్లారనివ్వాలి. 2 విజిల్స్ తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా పోయాక ఓపెన్ చేసి చూస్తే చూడండి, అన్నం మనకి మెత్తగా ఉడికిపోయింది. స్పూన్తో ఇలా కలుపుకుంటూ కొంచెం మ్యాష్ చేసినట్టుగా చేయండి. ఇలా ఉడికించుకున్న అన్నంలోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల దాకా చిక్కటి పాలను వేసుకోండి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలను వేస్తున్నాను, మీరు కావాలంటే పచ్చి పాలనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఈ పాలల్లో బాగా ఉడికించుకోండి. 3 నిమిషాల తర్వాత ఈ పాలల్లో అన్నం అనేది బాగా ఉడికి ఇలా థిక్ కన్సిస్టెన్సీలో దగ్గరగా అవుతుంది. ఇలా దగ్గరగా అయ్యాక ఇందులోకి మనం కరిగించుకున్న బెల్లం సిరప్ని ఇలా ఫిల్టర్ చేసి వేసుకోవాలి. ఇలా బెల్లం సిరప్ని వేసేటప్పుడు స్టవ్ని ఖచ్చితంగా ఆఫ్లోనే ఉంచాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన బెల్లం సిరప్ని వేస్తే పాలు విరిగిపోకుండా చక్కగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ బెల్లం పాకంలో మరొక నిమిషం పాటు రైస్ని ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకోండి. అంతా కూడా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మరో పక్కన ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడయ్యాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా బాదం జీడిపప్పును వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కిస్మిస్ని కూడా వేసుకోవాలి. మనం ముందే కిస్మిస్ని వేసేస్తే ఇవి త్వరగా మాడిపోతాయి, అందుకని చివర్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఉడికించుకున్న పరమాన్నంలోకి వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకుంటే నోరూరించే bellam Paramannam అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా మనం Paramannam చేసుకుంటే ఎంతసేపు అయినా కూడా Paramannam అనేది గట్టిపడదు. ఈ ప్రాసెస్లో ఈ కొలతలతో ఒకసారి చేసి చూడండి, పర్ఫెక్ట్గా పరమాన్నాన్ని ఈజీగా క్విక్గా చేసేయచ్చు. సో అంతేనండి, కమ్మనైన Paramannam విరక్కుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చింది కదా. ఈ simple and tasty Paramannam recipe మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.